ముందుగా నన్ను ఓటేసి గెలిపించిన TFTDDA members అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదైతే నేను ప్రామిస్ చేశానో నేనున్న ఈ పదవీ కాలంలో ఖచ్చితంగా అవి నెరవేర్చేలాగానే ట్రై చేస్తానని మనస్ఫూర్తిగా మీకు మాటిస్తున్నాను. Thank you, thank you.
మీరు గెలిచారు కదండి, యూనియన్ కోసమే మీరు గెలిచారు. మీ మీద ఆరోపణలు వచ్చి వీటన్నిటికీ కూడా ఒక రెఫరెండం లాగానే ఎలక్షన్స్కి వెళ్ళారా ఏంటి? ఇప్పుడు రిజల్ట్ మీద మీరేమంటారు?
అసలు అంటే దానికి దీనికి అసలు సంబంధమే లేదు సార్. ఇది యూనియన్ పరంగా ఏదైతే మనం చేయాలనుకున్నామో లాస్ట్ టైం జానీ మాస్టర్ చేయలేకపోయారు, అంటే మధ్యలో కొంచెం ఇష్యూస్ వచ్చి, సో అది ఫుల్ఫిల్ చేయడానికి కోసం మాత్రమే మనం వచ్చాం తప్ప దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
మీరైతే యూనియన్ అభివృద్ధి కోసం చేస్తారండి, కాకపోతే కుట్రలో కుతంత్రాలు జరుగుతాయని కూడా అనుమానాలు ఉన్నాయి. మరి దీన్ని ఎలా మీరు వెళ్తారు, ముందుకు ఎలా వస్తారు?
విత్ గాడ్ బ్లెస్సింగ్ సార్, ఏదైనా ఇప్పుడు ఈరోజు మళ్ళీ నిలబడ్డాం అని అంటే గాడ్ బ్లెస్సింగ్ సార్. సో అది ఉంటే ఎవరు ఎవరిని ఆపలేరు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. సో యూనియన్ కోసం, యూనియన్ అభివృద్ధి కోసం ఏదైనా చేయడానికి మేము రెడీ.
ఇన్సూరెన్స్కి ఎంత ఖర్చు అవుతుందండి మొత్తం?
యూనియన్ ఇన్సూరెన్స్ అంటే ఒక 50 lakhs నుంచి 58 వరకు అవ్వచ్చు సార్ అది.
ఓకే
సో ఆల్రెడీ 40 అమౌంట్ వచ్చేసింది, మిగతాది ఫండ్సా లేకపోతే మేము ఓన్గా పెట్టడమా అనేది డిసైడ్ చేసుకుంటాం
మేడం, ఈ మా అసోసియేషన్లో లాగా రిటైర్ అయితే పెన్షన్ లాగా ఇస్తున్నారు. మీ దాంట్లో 48, 45 ఇయర్స్ తర్వాత ఎవరు పిలువరు డాన్సర్స్ మోస్ట్లీ. ఎందుకంటే దాన్ని మీరు ఏ విధంగా తీసుకొని ఏ విధంగా ముందుకు చర్య తీసుకుందాం అనుకుంటున్నారు?
సార్. ఇప్పుడు ఆర్టిస్ట్ అంటే వేరు, డాన్సర్ అంటే వేరు సార్. ఆర్టిస్ట్ అని అంటే ఓల్డ్ నుంచి యంగ్ ఏజ్ వరకు కూడా మనం చేయొచ్చు, బట్ డాన్సర్ అని అంటే డాన్స్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. సో దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది.
అంటే మీరు ఏమైనా పెన్షన్ లాగా ఏమన్నా ఏర్పాటు చేస్తారా?
అది ఆలోచిస్తున్నాం సార్, కమిటీతో మాట్లాడి జనరల్ వాళ్ళు డిసైడ్ చేసి ఖచ్చితంగా అదైతే ఉంది, పెన్షన్ ఇవ్వాలి అనే ఆప్షన్ అయితే ఉంది. లాస్ట్ టైం జానీ మాస్టర్ కూడా పెన్షన్ ఇవ్వాలి అనేది అనుకున్నారు, బట్ రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంకో కొంచెం అమౌంట్ పెంచే ఆప్షన్ అయితే మేము అనుకుంటున్నాం సార్. ఒకసారి కమిటీతో డిసైడ్ చేసి చేస్తాం.
మీరు అంటే గెలవడానికి మీరు ఇచ్చిన హామీలు ఏంటి అంటే?
మేనిఫెస్టో
ల్యాండ్ ఏదైతే మనం ఉండడానికి ఒక ప్లేస్ అంటూ కావాలి, అది ఆల్రెడీ లాస్ట్ బాడీ వాళ్ళు చేస్తున్నారు. అది కొన్ని ఇష్యూస్ వల్ల కొంచెం అది అంటే ఆ మ్యాటర్ పక్కన పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు శ్రీశైలం గారు, తర్వాత నవీన్ యాదవ్ గారు మనకు ఆల్రెడీ ఇంతకుముందే ప్రెస్ ముందుగా అన్నీ చెప్పారు. ఆయన ఎంత భరోసా ఇచ్చారంటే అందరూ హ్యాపీగా గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు, అంత హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆయన చేస్తారు. సో ఆయన మీదే మేము భరోసా వేసి హ్యాపీగా పడుకుంటున్నాం అంతే.
1 ఇయర్లో.
2 years లోపు ఇది కంప్లీట్ అయిపోతుంది.